ఓటేసి గెలిపించండి. ఖచ్చితంగా ఊరికి న్యాయం చేసి చూపెడతా. నేను గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ మన ఆటో కొని ఖచ్చితంగా ఆడ పెట్టి హాస్పిటల్కి కానీ కానీ తీసుకుపోకట గర్భిణీ ఉన్నా సీరియస్ ఉన్నా కానీ ఖచ్చితంగా తీసుకుపోయి ఆడ దించేటట్టు ఒక ఆటో తీసుకొని ఆడ కంపల్సరీ గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ పెట్టింది. మళ్ళీ ఒకటి ఇక్కడ ఏమన్నా రోడ్లది కానీ అంటే నాళీలు కానీ మళ్ళా ఈ నీళ్ళ బోర్లు ఏడ వాడవాడకు ఎక్కడ ఇబ్బంది ఉంటే ఆడ ఖచ్చితంగా బోర్ బావి వేపిస్తా. మళ్ళా ఇక్కడ ఏమన్నా ఇబ్బందులు ఉన్నా నేను ఖచ్చితంగా చేసి పెడతా. వీధి దీపాలు కంపల్సరీ పెట్టిస్తా. పెళ్ళిళ్ళు పేద పిల్లలకు పెళ్ళిళ్ళు అయితే ఐదు వేల రూపాయలు కంపల్సరీ ఇచ్చేస్తా. మళ్ళీ చనిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా కానీ గరీబ్ వాళ్ళు ఉన్నా కానీ ఐదు వేల రూపాయలు ఖచ్చితంగా ఇస్తా ఖర్చు. మళ్ళా ప్రతి వారం ఒక్క రోజు కోడిగుడ్లు స్కూళ్ళల్లో నేను పంపించేస్తా కంపల్సరీ. మళ్ళా జన ఇప్పుడు నేను చేసే పని గెలిపించి చూడండి, కంపల్సరీ నేను కానీ పని చేసి చూపెడతా. చెయ్యకుంటే నేను ఇప్పుడు హామీ ఇచ్చిన ఒకవేళ నేను చెయ్యని రోజు నాకు ఉన్నదాన్ని భూమిని గ్రామ పంచాయతీకు ఖచ్చితంగా రాసిస్తా రాసిస్తా అని హామీ ఇచ్చిన. ఈ పేపర్లో ఉన్న హామీలు మొత్తం నేను నెరవేర్చకుంటే నాకున్న భూమిని నెన్నెల మండల్లో ఇచ్చేసి గ్రామ పంచాయతీ పేరు మీద కంపల్సరీ రాసిస్తా.
ఎంత
దానికి నేను ఇష్టపూర్వకంగానే అందరి మధ్యలోనే నేను చెప్తాను, పబ్లిక్ మధ్యలోనే.
ఎంత భూమి రా ఎంత భూమి ఉన్నది మీకు?
రెండు ఎకరాల చిల్లర ఉంటుంది, పదకొండు గుంటలు ఉంటుంది. ఆ భూమిని గ్రామ పంచాయతీ పనులు చెయ్యని రోజు కంపల్సరీ ఆ భూమిని గ్రామ పంచాయతీ పేరు మీద రాసిస్తా.
ఖాళీ గీలీలు ఏం లేవు. అది కూడా పగటి పగటి లేదు. తెల్లారంగా ఎనిమిది తొమ్మిది లోపల, మళ్ళీ సాయంత్రం ఆరు గంటల తర్వాత. పత్తి చేనులలో అందరు ఎవరు ఉంటారు.